ఆ గట్టున ఉండాలా? రెండే మార్గాలు. పెట్టుబడిదారి విధానమా, సోషలిజమా? అది ప్రపంచమైనా దేశమైనా. ప్రపంచంలో ఈరోజు చాలామంది అంటారు, నూట ఎనిమిదేళ్ల క్రితం సోవియట్ రష్యాలో విప్లవం అయితే ఇక్కడ మీకేంటని. రష్యాలో వచ్చిన విప్లవమే కాదది, ప్రపంచంలో సామాన్యులు అత్యధికమైనటువంటి శ్రమజీవుల రాజ్యం వచ్చినటువంటిది రష్యాలో. అది రష్యాకే కాదు, ప్రపంచానికే దారి చూపించింది. అప్పటి వరకు ఉన్న చర్చ ఏమిటి? ఈ ఐదేళ్లు ఉన్నాయి, ఐదేళ్లు సమానంగా ఉన్నాయా, ఒకటి ఎక్కువ తక్కువ ఉంటాయి అని చెబుతూ వచ్చారు అప్పుడు ఇప్పుడు కూడా. సమానత్వాన్ని తీసుకురాగలిగే socialism సాధ్యమేనట్టు రుజువు చేసింది సోవియట్ విప్లవం. అందుకే అదే రష్యా వరకే పరిమితమైంది కాదు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా స్ఫూర్తిదాయకమైంది. మన భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం తెచ్చుకున్నాం మనం. డెబ్బై ఎనిమిదేళ్ళు అయిందని దాని యొక్క ప్రాధాన్యత కోల ఇవాల్టికి ఎప్పటికీ స్వాతంత్రోద్యమం యొక్క స్వాతంత్రం మనం సాధించినటువంటి పోరాటం యొక్క ఉత్తేజమే కాదు, స్ఫూర్తి మనందరికీ కూడా ఉంటుంది. అలాగే ప్రపంచంలో ఈ రోజున్న పరిస్థితుల్లో ఇంకా ప్రాధాన్యత పెరిగింది. పెట్టుబడిదారీ విధానానికి భవిష్యత్తు ప్రపంచం సంగతే కాదు, మన దేశంలో డెబ్బై ఎనిమిదేళ్ల ఈ స్వాతంత్రంలో అనేక పార్టీలు పరిపాలించినాయి. పదకొండున్నరేళ్లలో modi bjp ఎన్డీఏ పాలన ఉంది. ఏం చెప్పారు పాలకులు? మేము వస్తే స్విస్ బ్యాంకుల్లో ఉన్నటువంటి నల్ల డబ్బంతా తీసుకొస్తా ఉన్నారు. మన వాళ్ళందరినీ జీరో అకౌంట్లు కూడా తెరవమన్నారు. ఇప్పుడు అందరికీ అకౌంట్లు ఉన్నాయి. ఆ అకౌంట్ తెరిచిన తర్వాత మొత్తం నల్ల డబ్బంతా తెస్తే పదిహేను లక్షలు బ్యాంకులో పడతాయన్నారు. పదిహేను లక్షలు కాదు కదా, పదిహేను వేలు కాదు కదా, పదిహేను పైసలు కూడా ఎవరికి పడలా. పడపోతే పడపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? మీరు బ్యాంక్ అకౌంట్ తెరిచారు, దాంట్లో వేసుకోవటం తీసుకోవటం లేదు కాబట్టి మీరు ఏదన్నా డబ్బులు దాచుకుంటే నెలకి పెనాల్టీ కూడా మళ్ళీ దాంట్లో కట్ చేసుకున్నారు వేల కోట్ల రూపాయలు. మరి ఎక్కడ నల్ల డబ్బుని పరిష్కరించే పని పెట్టుబడిదారు విధానం చేస్తుందా? నల్ల డబ్బు, బ్లాక్ మనీని పెంచిందే పెట్టుబడిదారు విధానం ఈ దేశంలో. ఆ రోజు ఈ రోజు చూస్తానే ఉన్నాం రైతుల ఆత్మహత్యలు దేశంలో, మన AndhraPradesh కూడా అందులో ఉమ్మడి AndhraPradesh, ఇప్పుడు AndhraPradesh మనం తక్కువ తినలా, ముందే ఉన్నాం. మరి వ్యవసాయ సంక్షోభాన్ని కనీసం గిట్టుబాటు ధర లేక అప్పుడెప్పుడో సంగతి కాదు, మన కళ్ళ ముందు కనపడతా ఉంది. దానికి ఇప్పుడు తుఫాన్లు కూడా తోడైతే మరి ఎక్కడ వ్యవసాయ సంక్షోభాన్ని పెట్టుబడిదారు విధానం మన దేశంలో పరిష్కరించింది? ఇదే కాదు, పెట్టుబడి ప్రపంచంలో లెనిన్ చెప్పినట్టు పెట్టుబడిదారీ విధానం ముదిరి సామ్రాజ్యవాదం కింద మారింది. ఇక్కడ పెట్టుబడిదారు విధానం కార్పొరేట్లుగా, గుత్త పెట్టుబడిదారులుగా మారారు. ఇప్పుడు గుత్త పెట్టుబడిదారులో కూడా క్రోనీ క్యాపిటలిస్టులు అంటున్నారు. అంటే మళ్ళీ ఆ పెట్టు బడా పారిశ్రామికవేత్తల్లో కూడా modi గారికి ప్రధానంగా adani, ambani, ఒకప్పుడు టాటా బిర్లా అనేవాళ్ళు. అంటే పెట్టుబడిదారీ విధానంలోనే కార్పొరేట్లు, ఆ కార్పొరేట్లు కూడా క్రోనీ capitalism modi పాలనలో మరింతగా పెరిగింది. భారతదేశంలో పెట్టుబడిదారు విధానం కార్మికుల శ్రమని, వ్యవసాయ కూలీల శ్రమను దోపిడీ చేయటమే కాదు, చిన్న పరిశ్రమలను కూడా బతకనివ్వట్లేదు. socialism శ్రమకి తగినటువంటి గుర్తింపు, గౌరవమే కాదు, శ్రమకి తగ్గినటువంటి ఫలితం రావాలని పోరాడేటువంటిది. అందుకే శ్రమ అంటే అది రైతులదైనా, కూలీలదైనా, కార్మికులదైనా మేధో శ్రమ చేసే వాళ్ళ శ్రమను కూడా దోచుకుంటున్నారు. ఇప్పుడు ఏం జరుగుతోంది? అమెరికాలో ట్రంప్ మొదలుకొని ఇక్కడి వరకు ఇందాక రాహుల్ గారు చెప్పారు, గూగుల్ వస్తుంది లేకపోతే ఆ కంపెనీ వస్తుందని. ఉద్యోగాలు రావటం సంగతి సరే, విశాఖపట్నంలో టీసీఎస్ అనే కంపెనీ పెడతామంటే బాటా రేట్ లాగా ఎకరం తొంభై తొమ్మిది పైసలు, తొంభై తొమ్మిది పైసలు రూపాయి కంటే ఎకరం. మరి ఆ టీసీఎస్ ఉన్న ఉద్యోగాల్ని దేశంలో తీసేస్తామని బహిరంగ ప్రకటించారు. ప్రపంచంలో మైక్రోసాఫ్ట్ ప్రకటించారు, అమెజాన్ వాళ్ళు ప్రకటించారు. అందుకే పెట్టుబడిదారీ విధానానికి భవిష్యత్తు ప్రపంచంలోనే కాదు దేశంలో లేదు. పెట్టుబడిదారీ విధానాన్ని నమ్ముకున్న వాళ్ళు కూడా భవిష్యత్తు ఉండదు. అందుకే ఇవాళున్న ఈ స్థితిలో దాన్ని గమనించి గుర్తించి ఆ విధానం మీద పోరాడాలి. ఒక్క వ్యవసాయమే కాదు, పరిశ్రమలే కాదు, ఉపాధి సమస్య ఇందాకే నేను చెప్పా, ఉద్యోగాలు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు చెప్పాడు modi. అప్పుడు పదకొండేళ్లలో ఇరవై రెండు కోట్ల మంది ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు రావటం కాదు, ఉన్నాయే ఓడబెక్కుతున్నారు. మరి అటువంటి modi కి, bjp కి, కార్పొరేట్లకి ప్రతినిధిగా ఆ కార్పొరేట్లు కూడా హిందుత్వాన్ని ముడిపెట్టి కార్పొరేట్ హిందుత్వ విధానాల్ని bjp, modi ఇవాళ అవలంబిస్తున్నారు. అందుకే జనం కార్పొరేట్లదైతే, పెట్టుబడిదారులు అయితే కొంచెం తొందరగా తెలిసేది. modi మసాలా పూసి మతోన్మాదాన్ని కలపటం వలన పెద్ద నోట్లు రద్దు చేసినప్పుడు అందరూ ఏమనుకున్నారు? ఇదేదో మన మంచి కోసమే అని అనుకున్నారు. పెద్ద నోట్లు రద్దు అయిపోతే టెర్రరిస్టులకు డబ్బు ఆగిపోతుంది అని కాశ్మీర్లో టెర్రరిజానికి పెద్ద నోట్ల రద్దుకి ముడిపెట్టి జనాల్ని మభ్యపరిచారు. జిఎస్టీ వచ్చినప్పుడు ఏం చెప్పారు? ఒకే దేశం ఒకే పన్ను. అబ్బో అని మన దేశ జాతీయ భావాన్ని కూడా మిళితం చేసి చేయటంతో జనం నమ్మారు. ఆ జిఎస్టీ బడా కంపెనీల కోసం, కార్పొరేట్ల కోసం ఎలా తెచ్చారో ఈ ఏడేళ్ల కాలంలో అర్థమైంది. సామాన్యుల్ని యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈ ఏడేళ్లలో కొల్లగొట్టి ఇప్పుడేదో లక్ష లక్షన్నర కోట్ల రూపాయలు తగ్గించామని చెప్తున్నారు. ఇదంతా దేనికి? అందుకే సంవత్సరాలు గడిచినా దశాబ్దాలు గడిచినా నూతన రూపంలో సామ్రాజ్యవాదులు, కార్పొరేట్ల యొక్క దోపిడీ జరుగుతూ ఉంది ఈ దేశంలో. ఇది అన్ని వర్గాలు, ఆఖరికి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాడు కూడా అక్కడ ఉద్యోగాలు లేవు, ఇక్కడ ఉన్న ఉద్యోగాలు ఊడిపోతున్నాయి. ఆఖరికి బెంగళూరులో కూడా IT ప్రొఫెషనల్స్గా ఉన్నవాళ్ళు కూడా యూనియన్ పెట్టుకుని పోరాడాల్సినటువంటి పరిస్థితి వాళ్ళు వచ్చిందంటే ఏ సమస్యకి భారతదేశంలో ఈ ప్రభుత్వం, ఈ వ్యవస్థ పరిష్కారం చూపలేదు. అటువంటి దగ్గర ఇప్పుడు మన AndhraPradesh లో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం చెప్తున్నారు? ఒకప్పుడు గరీబీ హఠావో అన్నారు పేదరికం పోవాలంటే. modi గారు నేను అందరికీ బియ్యం ఇస్తున్నా పేదరికం పోతుందన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలతో పేదరికం పోతుందన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అని పెట్టాడు.
పెద్దోళ్ళందరినీ అడుగుతారంట, వాళ్ళు వచ్చి డబ్బులు ఇస్తారంట పేదోళ్ళకి, పేదోళ్ళందరూ కోటీశ్వరులు అయిపోతారంట. ఇదే నా పెట్టుబడిదారీ విధానం. పేదరికాన్ని నిర్మూలించలేక మళ్ళీ మభ్యపరచడానికి చేస్తున్నారు. ఇటువంటి తరుణంలో పేదరిక నిర్మూలన అనేటువంటిది పెట్టుబడిదారీ విధానం చేయలేదు. కానీ ఉన్నంతలోనే పెట్టుబడిదారీ విధానానికి చాలా పరిమితుల్లో లోబడే కేరళ రాష్ట్రంలో పరిమిత అధికారాల్లో ఉన్న మొత్తం పేదరికాన్ని నిర్మూలించకపోయినా నిష్ఠ దరిద్రులు అంటాం మనం, ఎక్స్ట్రీమ్ పావర్టీని అక్కడ దేశంలోనే ఐదేళ్ల పాలనలో గుర్తించి అరవై వేల పైగా కుటుంబాల్లో వారికి గృహవసతి, ఆహారము, అలాగే మిగిలిన ఉపాధి లాంటి సౌకర్యాలను కల్పించి ఎక్స్ట్రీమ్ పావర్టీ అంటే నిష్ఠ దరిద్రులు లేకుండా ఐదేళ్ల కాలంలో ఉన్న పరిమిత వనరులో చేయగలిగిందంటే ఈ దేశంలో పెట్టుబడిదారుల పాలన అలా ఉంది. వామపక్షాల ప్రత్యామ్నాయం ఉన్న పరిమితుల్లో కూడా అలా చేస్తున్నాం. ఒక రాష్ట్రంలో అధికారంలో ఇస్తేనే చేయగలిగింది. వ్యవస్థ మారితే సోషలిస్ట్ వ్యవస్థలో ఇంకా చేయటానికి ప్రపంచ అనుభవాలన్నీ కూడా ఇవాళ చైనాలో కానీ క్యూబా మిగతా అనేక దేశాల అనుభవాలు చెప్పారు. ఈ తరుణంలో దీన్ని మనం గమనించి ఈరోజు పేదరిక నిర్మూలన లాంటి అనేక అంశాల్లో కూడా పాలకులు భవ్యపరుస్తున్న ఈ సమయాన్ని మనం గమనించాలి. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ స్థితిలో ఏమంటే మీరు చెప్పింది బాగానే ఉంది socialism, కానీ అది సాధ్యమేనా? సుదూర భవిష్యత్తులో ఉంది కదా అని. నిజమే, కానీ పెట్టుబడిదారీ విధానం విఫలమైపోతున్నప్పుడు మనకు కావాల్సిందేమిటి? socialism తప్ప ఇంకొక మార్గం లేదు. దేశంలో అయినా ఇవాళ మనం కోరుకునేది ఏంటి? జెండాలు మారటం కాదు, ఎజెండా మారాలి. నాయకులు మారటమే కాదు, పార్టీలు మారటమే కాదు, ప్రభుత్వాలు మారటమే కాదు, ప్రత్యామ్నాయ ఎజెండా రావాలి. ఆ ప్రత్యామ్నాయ ఎజెండా కమ్యూనిస్టుల వద్ద, వామపక్షాలు, socialism ముందు మాత్రమే ఉంది. పరిమిత అధికారాల్లో రాష్ట్ర ప్రభుత్వాల్లో చేసిన, ఇప్పుడు న్యూయార్క్లో మేయర్ గురించి మనం మాట్లాడాం, నిజమే, అక్కడ కొన్ని ఎజెండా పెట్టారు. మొట్టమొదటిసారిగా AndhraPradesh లో కూడా విజయవాడలో మున్సిపల్ కార్పొరేషన్ వస్తే మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడిన తొలిసారిలోనే ఎనభై ఒకటవ సంవత్సరంలో వామపక్షాలు బాధ్యతల్లోకి వచ్చి విజయవాడలో మొత్తం కాకపోయినా కొండల మీద ఉన్న పేదవాళ్లకు కూడా మంచినీళ్లు, లైట్లు ఇచ్చారో చెప్తే రాష్ట్రంలోనే ఉన్న పరిమిత అధికారాల్లో ఒక స్థానిక సంస్థలో మనం చేసి చూపించాం, రాష్ట్రాల ప్రభుత్వాలతో పాటుగా.
అలాగే మీరు చెప్పే పీ ఫోరే కాదు, బెంగాల్, కేరళ, త్రిపుర రాష్ట్రాల్లో భూమి లేని పేదలకి ఉన్న అవకాశాల్లోనే రాజ్యాంగానికి లోబడే భూమి పంపిణీ చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా చేయగలిగాం. అందుకే socialism అనేటువంటిది అంతిమ లక్ష్యంగా పెట్టుకునే ఈలోపు ఈ దేశంలో తక్షణం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మన ఉద్యమాలు, పోరాటాలు సాగించాల్సిన అవసరం ఉంది. రైతాంగం అంతా కూడా పోరాడుతున్నారు. స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రకారం రైతులకి గిట్టుబాటు ధరలు ఇచ్చేటువంటిది ఒక ఉద్యమం సాగింది. ఢిల్లీలో జరిగిన రైతాంగ పోరాటాన్ని మనం చూసాం. ఆ రైతాంగ పోరాటం, అటువంటి ఉద్యమాలు రైతాంగమే కాదు, కార్మిక వర్గ దేశవ్యాప్తమైన సమ్మెలు జరిగినాయి. కనీస వేతనం కానీ, కాంట్రాక్ట్ వ్యవస్థ పోవాలని, ప్రభుత్వ రంగం నిలబడాలని ఇటువంటి దీని మీద జరిగినాయి. ఈ ఉద్యమాల ద్వారా తక్షణ కోరికల పరిష్కారానికి మెరుగైనటువంటి జీవనం కోసం పోరాడుతూనే పరిష్కారం మాత్రం అంతిమ పరిష్కారం ఈ పెట్టుబడిదారు విధానంలో ఉండదు. అందుకే సోషలిజాన్ని సాధించాలని చూస్తున్నాం. ఈ తరుణంలో ఇప్పుడు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నదేంటి? అమరావతిలో రాజధాని రాజధాని వివాదం అయ్యి మూడు రాజధానుల పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు ముక్క చెక్కలు చేసినప్పుడు రాష్ట్రంలో ప్రజలందరూ వ్యతిరేకించారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తున్నదేంటి? ఏ పెట్టుబడిదారీ విధానం విఫలమైపోతుందో అటువంటి ఒక కార్పొరేట్ రాజధానిని అమరావతిలో నిర్మించదలుచుకున్నారు. రాజధాని అమరావతిలోనే ఉండాలి, కానీ మీరు చెప్పిన ప్రజా రాజధాని ఉండాలి. ప్రజా రాజధాని అంటే ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? ప్రపంచ బ్యాంక్ దగ్గర, ఇతర సంస్థల దగ్గర ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చారు. మళ్ళీ అవి చాలవని చెప్పి ఇంకొక పదిహేను వేల కోట్ల రూపాయల ప్రపంచ బ్యాంక్ ఇవ్వటానికి రెడీగా ఉందని చెప్తున్నారు. తీసుకోవటానికి మీరు రెడీగా ఉంటే, షరతులు అమలు చేయడానికి మీరు రెడీగా ఉంటే ఇది ఏ రాజధాని అవుతుంది? అందుకే రాజధాని బాగుండాలి, రాజధాని నిర్మాణం జరగాలి, కానీ ఆ రాజధాని ప్రజా రాజధానిగా ఉండాలి. ఇప్పుడున్నటువంటి ప్రపంచ నేపథ్యంలో ఇంత జరుగుతూ ఉంటే ఇవాళ ఆ కార్పొరేట్ రాజధాని నిర్మాణం జరిగితే ఎవరికి లాభం జరుగుతుంది? అంతేకాదు, ఈ AndhraPradesh లో ఉన్నటువంటి ఈ గట్టు ఆ గట్టు అంటే టీడీపీనా వైసీపీనా? టీడీపీని వ్యతిరేకిస్తే వైసీపీ, వైసీపీని వ్యతిరేకిస్తే టీడీపీ. ఇంక మీ రెండు తప్ప ఈ రెండు ఒకతానిలో గుడ్డలే. ఒకే విధానాలను అవలంబించారు, పథకాల పేర్లు తేడా ఉండొచ్చు. అప్పుడు జగనన్న కాలనీ అనొచ్చు, ఇప్పుడు చంద్రన్న కానుక అనొచ్చు. పేర్లు మారుతున్నాయి, విధానాలు ఎక్కడ మారుతున్నాయి?
విద్యుత్ విషయంలో, కరెంటు ఛార్జీల విషయంలో మనందరం చూసాం. modi గారు చెప్తే adani సంతకం పెట్టమని జగన్ గారు సంతకం పెట్టి లంచాలు తీసుకుని సంతకం పెట్టి ఇరవై ఐదేళ్ల ఒప్పందం చేసుకుంటే ఆ ఒప్పందాన్ని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అమలు చేస్తా ఉన్నారు. మరి ఎక్కడ మీ విధానాల్లో తేడా? ఆ కార్పొరేట్ల విధానాలు మన జేబులు ఖాళీ చేస్తూ ఉన్నాయి. సోలార్ విద్యుత్ పేరుతో జరిగిన ఒప్పందాలు, స్మార్ట్ మీటర్లు వస్తే ఇళ్ళకి మనం ఈరోజు రాష్ట్రంలో పోరాటబట్టి అంతిమ లక్ష్యాన్ని సాధించుకుంటూనే పోరాడతాం. ఈ రాష్ట్రంలో చెప్పాలంటే చెత్త పన్ను పేరుతో ప్రజల మీద వేస్తే పోరాడి చెత్త పన్ను రద్దు అయిందంటే అది ప్రజా పోరాట విజయం. మనం cpm వామపక్షాలు, ప్రజా సంఘాలు ముందున్నాయి. ఇప్పటికీ స్మార్ట్ మీటర్లు ఇళ్లకి బిగించాలని ప్రయత్నం చేస్తే అడ్డుకోబట్టి స్పీడ్ ఆగింది. లేకపోతే మీ అందరి ఇళ్లలో స్మార్ట్ మీటర్ ఉండేది. నిన్నటిదాకా స్మార్ట్ మీటర్లకి ప్రీపెయిడ్ విధానం లేదన్నారు. నిన్న మొన్న ఏం చెప్తున్నారు? ముందు జనానికి పెట్టే ముందంట విద్యుత్తు ఎంప్లాయీస్కి పెడతారంట. అంటే బిగినింగు అంటే ప్రీపెయిడ్, ఫోన్లో బ్యాలెన్స్ ఎంచుకున్నట్టు తీసుకొచ్చే విధానం. ఇది ఎక్కడి నుంచి అంటే విద్యుత్తును కూడా modi గారు ప్రైవేటీకరణ చేస్తే దానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం శ్రీకారం చుడితే కూటమి ప్రభుత్వం వేగం పుంజుకుంటా ఉంది. అందుకనే ఎజెండా మారాలి. విద్యుత్ రంగమే కాదు, విశాఖ ఉక్కు కావచ్చు, ప్రభుత్వ రంగం నిలబడాలి, ప్రభుత్వ రంగంలో లోపాలు సవరించుకోవాలి, విద్యుత్ అందరికీ అందుబాటులో ఉండాలి అనే ఒక ప్రత్యామ్నాయ విధానాలు మనకు కావాలి. అది విద్యలోనైనా వైద్యంలోనైనా చూస్తున్నాం. కార్పొరేట్ విధానాలన్నీ ఇలా మారిపోతా ఉంటే ఆఖరికి మెడికల్ కాలేజీలు కూడా పీపీపీ అంట. పీపీపీలో మూడు పీలు ఉంటాయి, కానీ ప్రైవేటీకరణ ఎక్కడుందని సిగ్గు లేకుండా ఈ నాయకులు అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సగం సీట్లు అమ్ముకోవటానికి మెడికల్ కాలేజీలు ఇచ్చారు, వీళ్ళు మొత్తం కాలేజీలనే అమ్మేయటానికి పూనుకుంటున్నారు. ప్రైవేటీకరణ, కార్పొరేట్ విధానాలు విఫలమవుతున్న ఈ టైంలో మిగతా అన్నీ సరే సరే, కనీసం విద్యా వైద్యాన్ని వదిలిపెడతారంటే లేదు. అందుకే socialism భవిష్యత్తు అని అంటున్నామంటే ఆ కార్పొరేట్ విధానాలు, ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా తక్షణం మనం ఉద్యమాలు నిర్మించి ప్రభుత్వాన్ని అడ్డుకోవాలి, ప్రభుత్వ విధానాలను అడ్డుకోవాలి. అలా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తే గత రెండు మూడేళ్ల నుండి కార్మికులు, ప్రజలు పోరాడబట్టే ఇవాళ వరకు ఆగింది. లేకపోతే ఎప్పుడో ప్రైవేటీకరణ జరిగి ఉండేది. కానీ ఇప్పటికీ వాళ్ళు వదిలిపెట్టలా. మన పోరాటాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. ఇవన్నీ చేస్తూనే తక్షణ సమస్యలు అనేకమున్నాయి. ఇటు కార్మికుల వేతనాలు కావచ్చు, స్కీమ్ కార్మికుల యొక్క జీతాలు పెంచడానికి వాళ్ళు పెంచలేదు, వీళ్ళు పెంచట్లేదు. కాంట్రాక్ట్ వ్యవస్థ నిర్మూలన, పర్మనెంట్ చేయటం ఇవాటికి లేదు. నిన్న మొన్న రాష్ట్రంలో లేబర్ డిపార్ట్మెంట్ ఒక జీవో ఇచ్చారు. అదేమిటి? ఆరు నెలలకోసారి కనీసం పదిహేను ఏళ్ళ నుంచి జీతాలు పెంచుతూ జీవో లేదు. ఆరు నెలలకు ఒకసారి రేట్లు పెరిగితే డిఏ పెంచమని ఇచ్చేవాళ్ళు. మొన్న ఏప్రిల్ నుండి ఈ అక్టోబర్ వరకు రేట్లేమీ పెరగలేదంట, అందుకని డిఏ కూడా పెంచాల్సిన అవసరం లేదని ఒక జీవో ఇచ్చారు. అంటే ఎంత అడ్డగోలుగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయో చూస్తున్నారు. అదే రేట్లు పెరగలేదనేటువంటి ఈ గవర్నమెంటు అమరావతిలో రేట్లు పెరిగినాయని కాంట్రాక్టర్లకి కొత్త రేట్లు ఇచ్చి పనులు చెయ్యకముందే అడ్వాన్స్ మొబిలైజేషన్ పదిహేను శాతం ఇచ్చి చేశారు. అంటే కార్మికులకు రేట్లు పెరగలా, కాంట్రాక్టర్లకు రేట్లు పెరిగినాయా? ఈ ప్రభుత్వం యొక్క తీరు అర్థమవుతోంది. దీన్ని ఎక్కడికక్కడ నిర్దిష్టంగా గమనించి స్థానికమైనటువంటి పోరాటాలను చేయటం ద్వారా మనం ముందుకు సాగించాలి. తక్షణ కోరికలతో పోరాటంతో పాటుగా అంతిమ లక్ష్యాన్ని, వ్యవస్థ మార్పుని, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి ఎజెండాలను మార్చేటువంటి ప్రయత్నాన్ని అది ప్రజా ఉద్యమాల ద్వారా సాధ్యం తప్ప ఇంకొకటి కాదు. ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి, అలాగే ప్రజా ఉద్యమాలను సాగించాలి. అదే మనం ఈ అక్టోబర్ విప్లవ దినోత్సవం సందర్భంలో మనం అందరం కూడా గుర్తుంచుకుని రాబోయే కాలంలో ఆ ఉద్యమ బాటలో మనందరం ప్రయాణం చేయాలని కోరుకుంటూ సెలవు.